Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇవి 2 సార్లు క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని 30 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు ఆ కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి 2 టీ స్పూన్ల వరకు. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి 4 వరకు. అందులోనే అల్లము వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మగ్గించాలి టమాటాలు ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు. ఇలా మెత్తబడిన తర్వాత చల్లారనివ్వండి. ఈలోగా ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఆయిల్, అలాగే బిర్యానీ మసాలాలు, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టి వాటర్ మరిగేంత వరకు మరిగించాము. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు మగ్గించుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్మూత్ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా వాటర్ కూడా బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకుందాం. హై ఫ్లేమ్లోనే ఉడికించండి. బియ్యము ఒక 75% 80%లోగా ఉడికిపోతే సరిపోతుంది. ఇలా కొంచెం పలుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో వాటర్ నుంచి రైస్ సపరేట్ చేసేయండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో 2-3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉడికిచ్చి ఘాట్లు పెట్టుకున్న 4 గుడ్లను అందులో వేసేసి ఆయిల్లో బాగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
లైట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. జీలకర్ర క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది బాగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ చూసేసుకోండి, ఆల్రెడీ రైస్ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. తర్వాత ఒక 2-3 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఏం పని లేదు, ఆప్షనల్ మాత్రమే. పెరుగు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు వేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెరుగు కలిసిన తర్వాత వేయించి పెట్టుకున్న గుడ్లు వేసి ఒక 2 నిమిషాలు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత హాఫ్ గ్రేవీ అలాగే గుడ్లు కూడా తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మిగిలిన గ్రేవీలో ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి ఒక లేయర్ లాగా. ఇలా వేసుకొని మొత్తం ఒకేలాగా ఒకే లెవెల్ లాగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మిగిలిన గ్రేవీ కూడా వేసుకోవాలి. ఎగ్స్ని కూడా అందులోనే వేసి సమానంగా చేసుకొని దానిపైన మళ్ళీ రైస్ వేయాలి. మొత్తం ఈక్వల్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోండి. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. రైస్ ఉడికించినప్పుడు గంజి ఉంటుంది కదా, అవి 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. నెయ్యిని కరిగించి అందులో కొంచెం పసుపు వేసి పైన స్ప్రెడ్ చేయండి, ఎందుకంటే ఎల్లో కలర్ రావటానికి. ఇప్పుడు 15 మినిట్స్ దమ్ అవ్వనివ్వండి. 15 మినిట్స్ తర్వాత ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ వదిలేసి అట్లే ఇప్పుడు మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఎప్పుడైనా బిర్యానీ దమ్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయాలి దాన్ని. అప్పుడు బిర్యానీ రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి. Thank you.